Hello hi friends, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi, bye.
అమ్మ, ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది కొంచెం వివరిస్తావా అమ్మా?
అంత డీటెయిల్ నాకు కూడా తెలియదు అన్నయ్య.
ఉమ్.
కానీ వాళ్ళు ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి రిటర్న్ శ్రీశైలం వెళ్దామని వస్తే మధ్య రూట్లో ఎవరికి గుర్తు తెలియని వ్యక్తులు తెలుసు. మాకు అదే వచ్చింది ఇన్ఫర్మేషన్.
అదే వచ్చిందా? అక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఏమి ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్గా తెలియదంట. హలో.
అమ్మా, ఇది రీల్స్ గిట్ట చేస్తుందా ఆమె?
ఆ చేస్తదండి.
ఆమె ఇప్పుడు అది శ్రీశైలం పోతున్నామని చెప్పింది, అదే లాస్ట్ ఇక?
అదే లాస్ట్ వీడియో ఇంకా అదైనా హాఫ్ అన్ అవర్కే అయిందంట.
హాఫ్ అన్ అవర్ ముందు. ఆహా, ఇది అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిందా?
ఆ వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కే లాస్ట్ ఇంకా.
ఓకే అమ్మా, ఇంకేమైతే సమాచారం తెలియదు మీకు?
లేదు, ఇంకా రాలేదు, వస్తుంది. గ్రూప్లలో వస్తే పెడతానులేండి మీకు.
ఓకే అమ్మా.
Hello hi friends, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi, bye.
అమ్మా, ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది కొంచెం వివరిస్తావా అమ్మా?
అంత డీటెయిల్ నాకు కూడా తెలియదు అన్నయ్య.
ఉమ్.
కానీ వాళ్ళు ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి రిటర్న్ శ్రీశైలం వెళ్దామని వస్తే మధ్య రూట్లో ఎవరికి గుర్తు తెలియని వ్యక్తులు తెలుసు. మాకు అదే వచ్చింది ఇన్ఫర్మేషన్.
అదే వచ్చిందా? అక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఏమి ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్గా తెలియదంట. హలో.
అమ్మా, ఇది రీల్స్ గిట్ట చేస్తుందా ఆమె?
ఆ చేస్తదండి.
ఆమె ఇప్పుడు అది శ్రీశైలం పోతున్నామని చెప్పింది, అదే లాస్ట్ ఇక?
అదే లాస్ట్ వీడియో ఇంకా అదైనా హాఫ్ అన్ అవర్కే అయిందంట.
హాఫ్ అన్ అవర్ ముందు. ఆహా, ఇది అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిందా?
ఆ వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కే లాస్ట్ ఇంకా.
ఓకే అమ్మా, ఇంకేమైతే సమాచారం తెలియదు మీకు?
లేదు, ఇంకా రాలేదు, వస్తుంది. గ్రూప్లలో వస్తే పెడతానులేండి మీకు.
ఓకే అమ్మా.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi, bye.
అమ్మా, ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది కొంచెం వివరిస్తావా అమ్మా?
అంత డీటెయిల్ నాకు కూడా తెలియదు అన్నయ్య.
ఉమ్.
కానీ వాళ్ళు ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి రిటర్న్ శ్రీశైలం వెళ్దామని వస్తే మధ్య రూట్లో ఎవరికి గుర్తు తెలియని వ్యక్తులు తెలుసు. మాకు అదే వచ్చింది ఇన్ఫర్మేషన్.
అదే వచ్చిందా? అక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఏమి ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్గా తెలియదంట.
హలో.
అమ్మా, ఇది రీల్స్ గిట్ట చేస్తుందా ఆమె?
ఆ చేస్తుందండి.
ఆమె ఇప్పుడు అది శ్రీశైలం పోతున్నామని చెప్పింది, అదే లాస్ట్ ఇక?
అదే లాస్ట్ వీడియో ఇంకా అదైనా హాఫ్ అన్ అవర్కే అయిందంట.
హాఫ్ అన్ అవర్ ముందు. ఆహా, ఇది అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిందా?
ఆ వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కే లాస్ట్ ఇంకా.
ఓకే అమ్మా, ఇంకేమైతే సమాచారం తెలియదు మీకు?
లేదు, ఇంకా రాలేదు, వస్తుంది. వస్తే గ్రూప్లలో వస్తే పెడతానులేండి మీకు.
ఓకే అమ్మా.
హలో, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi, bye.
అమ్మా, ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది కొంచెం వివరిస్తావా అమ్మా?
అంత డీటెయిల్ నాకు కూడా తెలియదు అన్నయ్య. కానీ వాళ్ళు ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి రిటర్న్ శ్రీశైలం వెళ్దామని వస్తే మధ్య రూట్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తెలుసు. మాకు అదే వచ్చింది ఇన్ఫర్మేషన్.
అదే వచ్చిందా? అక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్గా తెలియదంట. హలో.
అమ్మా, ఇది రీల్స్ గిట్ట చేస్తుందా ఆమె?
ఆ చేస్తుందండి.
ఆమె ఇప్పుడు అది శ్రీశైలం పోతున్నామని చెప్పింది, అదే లాస్ట్ ఇక?
అదే లాస్ట్ వీడియో ఇంకా అదైనా హాఫ్ అన్ అవర్కే అయిందంట.
హాఫ్ అన్ అవర్ ముందు. ఆహా, ఇది అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిందా?
ఆ వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కే లాస్ట్ ఇంకా.
ఓకే అమ్మా, ఇంకేమైతే సమాచారం తెలియదు మీకు?
లేదు, ఇంకా రాలేదు, వస్తుంది. వస్తే గ్రూప్లలో వస్తే పెడతానులేండి మీకు.
ఓకే అమ్మా.
హలో, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi, bye.
అమ్మా, ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది కొంచెం వివరిస్తావా అమ్మా?
అంత డీటెయిల్ నాకు కూడా తెలియదు అన్నయ్య. కానీ వాళ్ళు ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి రిటర్న్ శ్రీశైలం వెళ్దామని వస్తే మధ్య రూట్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తెలుసు. మాకు అదే వచ్చింది ఇన్ఫర్మేషన్.
అదే వచ్చిందా? అక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్గా తెలియదంట. హలో.
అమ్మా, ఇది రీల్స్ గిట్ట చేస్తుందా ఆమె?
ఆ చేస్తుందండి.
ఆమె ఇప్పుడు అది శ్రీశైలం పోతున్నామని చెప్పింది, అదే లాస్ట్ ఇక?
అదే లాస్ట్ వీడియో ఇంకా అదైనా హాఫ్ అన్ అవర్కే అయిందంట.
హాఫ్ అన్ అవర్ ముందు. ఆహా, ఇది అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిందా?
ఆ వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కే లాస్ట్ ఇంకా.
ఓకే అమ్మా, ఇంకేమైతే సమాచారం తెలియదు మీకు?
లేదు, ఇంకా రాలేదు, వస్తుంది. వస్తే గ్రూప్లలో వస్తే పెడతానులేండి మీకు.
ఓకే అమ్మా.
హలో, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi, bye.
అమ్మా, ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది కొంచెం వివరిస్తావా అమ్మా?
అంత డీటెయిల్ నాకు కూడా తెలియదు అన్నయ్య.
ఉమ్.
కానీ వాళ్ళు ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి రిటర్న్ శ్రీశైలం వెళ్దామని వస్తే మధ్య రూట్లో ఎవరికి గుర్తు తెలియని వ్యక్తులు తెలుసు. మాకు అదే వచ్చింది ఇన్ఫర్మేషన్.
అదే వచ్చిందా? అక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్గా తెలియదంట.
అమ్మా, ఇది రీల్స్ గిట్ట చేస్తుందా ఆమె?
ఆ చేస్తదండి.
ఆమె ఇప్పుడు అది శ్రీశైలం పోతున్నామని చెప్పింది, అదే లాస్ట్ అయ్యా?
అదే లాస్ట్ వీడియో ఇంకా అదైనా హాఫ్ అన్ అవర్కే అయిందంట.
హాఫ్ అన్ అవర్ ముందు. ఆహా, ఇది అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిందా?
ఆ వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కే లాస్ట్ ఇంకా.
ఓకే అమ్మా, ఇంకేమైతే సమాచారం తెలియదు మీకు?
లేదు, ఇంకా రాలేదు, వస్తుంది. వస్తే గ్రూప్లలో వస్తే పెడతానులేండి మీకు.
ఓకే అమ్మా.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం ఫినిష్ అయింది. I'm going to Srisailam. Night staying in Cumbum. Hi bye.
అమ్మా, ఇది ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ ప్రాంతంలో జరిగింది కొంచెం వివరిస్తావా అమ్మా?
అంత డీటెయిల్ నాకు కూడా తెలియదు అన్నయ్య.
ఉమ్.
కానీ వాళ్ళు ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి రిటర్న్ శ్రీశైలం వెళ్దామని వస్తే మధ్య రూట్లో ఎవరికి గుర్తు తెలియని వ్యక్తులు తెలుసు. మాకు అదే వచ్చింది ఇన్ఫర్మేషన్.
అదే వచ్చిందా? అక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకు కూడా ఏం ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్గా తెలియదంట.
హలో.
అమ్మా, ఇది రీల్స్ గిట్ట చేస్తుందా ఆమె?
ఆ చేస్తదండి.
ఆమె ఇప్పుడు అది శ్రీశైలం పోతున్నామని చెప్పింది, అదే లాస్ట్ అయ్యా?
అదే లాస్ట్ వీడియో ఇంకా అదైనా హాఫ్ అన్ అవర్కే అయిందంట.
హాఫ్ అన్ అవర్ ముందు. ఆహా, ఇది అయినాక హాఫ్ అన్ అవర్ తర్వాత అయిందా?
ఆ వీడియో చేసిన హాఫ్ అన్ అవర్కే లాస్ట్ ఇంకా.
ఓకే అమ్మా, ఇంకేమైతే సమాచారం తెలియదు మీకు?
లేదు, ఇంకా రాలేదు, వస్తుంది. వస్తే గ్రూప్లలో వస్తే పెడతానులేండి మీకు.
ఓకే అమ్మా.